ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక హౌస్ ఫ్రంట్ కాంపౌండ్ వాల్కి 2 మోడల్స్లో 2 గేట్స్ ఫిట్ చేయడమే జరిగింది. తక్కువ సమయంలో స్ట్రాంగ్గా ఉండే విధంగా, అలాగే గేట్లు మనం ఏ విధంగా ఫిట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపిస్తాను. ఈ గేట్లు మనం చేపించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో కూడా మీకు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వటం జరుగుతుంది ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనం ఫిల్లర్ వేసి గేట్లు ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను. నెక్స్ట్ మీకు పిల్లర్ లేకుండా ఒక gate ఫిట్ చేస్తున్నాము, రెండు కూడా మీకు చూపిస్తాను. వర్క్ ఫాస్ట్గా అయ్యే విధంగా, స్ట్రాంగ్గా ఉండే విధంగా ఈ gate ఫిట్ చేయడమే జరుగుతుంది. ముందుగా మనం నార్మల్గానే పిల్లర్కి సంబంధించిన ఐరన్ బొట్టు కట్టిన తర్వాత పిల్లర్ బాక్స్ అయితే వేస్తున్నాము. ఇక్కడ చూడవచ్చు, gate హైట్ వచ్చేసి 4.5 ఫీట్ ఉంది, వెడల్పు వచ్చేసి 5 ఫీట్లు ఉంది. 2 గేట్స్ కూడా ఒకటే కొలతల్లో తీసుకోవడమే జరిగింది. ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మనం పిల్లర్ బాక్స్ వేస్తున్నాం కదా, మన gate హైట్ ఎంత ఉందో మెజర్మెంట్ ప్రకారము కొలతలు తీసుకుని క్లాంప్లో హైట్ ఒక 6 ఇంచెస్ వచ్చే విధంగా మనం మార్క్ చేసుకుని అక్కడ ఇసుక వేయటం అయితే జరుగుతుంది. ఆ ఇసుక తర్వాత తొలగించి అక్కడ గేట్లు అయితే ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. స్ట్రాంగ్గా ఉండే విధంగా మనం సెట్ చేస్తాము, మీకు చూపిస్తాను మొత్తం కూడా. నెక్స్ట్ ఓపెన్ gate అని చెప్పాను కదా, ఇక్కడ చూడవచ్చు, ఐరన్ పైప్ యూజ్ చేసి gate సెట్ చేయడమే జరుగుతుంది. 1.5 ఫీట్ లోతు తీసిన తర్వాత కాంక్రీట్ అయితే వేస్తున్నాము. ఈ విధంగా వేస్తే స్ట్రాంగ్గా gate అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే అక్కడ పైప్ యూజ్ చేస్తాం కదా, పైప్ కూడా మనం హెవీ గేజ్ ఉన్న పైప్ అయితే తీసుకోవాలి. లైట్ వెయిట్ తీసుకుంటే కనుక మనకి షేక్ వచ్చే అవకాశం అయితే ఉంది గేట్లు వచ్చేసి. నెక్స్ట్ మెయిన్ gate అయితే ఇక్కడ ఫిట్ చేస్తున్నాం కదా, ఫిల్లర్ రాడ్స్కి ఇక్కడ వెల్డింగ్ అయితే చేయడం జరుగుతుంది. అయితే ఈ gate సెట్ చేసే విధానం అయితే ఇక్కడ చూడవచ్చు. గేట్కి ఫిల్లర్కి మధ్యలో గ్యాప్ వచ్చేసి 1.5 ఇంచ్ నుంచి 2 ఇంచెస్ వరకు గ్యాప్ అయితే ఉండాలి. సైడ్ క్లాంప్ సైజుని బట్టి మనం సెట్ చేసుకోవచ్చు. ఒక 2 ఇంచెస్ వరకు రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ రెండు పక్కల కూడా గ్యాప్ వచ్చే విధంగా మనం చూసుకోవాలి. నెక్స్ట్ మనం గేటుకి గేటుకి మధ్యలో గ్యాప్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు అయితే చూసుకోవాలి. మనకి సైడ్ క్లాంపులు అరుగుదల వస్తూ ఉంటాయి రాను రాను మనకి. అవి అరిగినప్పుడు ఈ గేట్లు కూడా దగ్గరికి టచ్ అయిపోయి మనకి ఓపెన్ కాకుండా అయితే ఉంటాయి. ఇవి ప్రాబ్లం లేకుండా ఈ విధంగా మనం చేసుకోవాలి. నెక్స్ట్ వీటికి వెల్డింగ్ అయితే చేపిస్తున్నాము చూడొచ్చు. పిల్లర్ రెండు రాడ్లకి కూడా ఈ క్లాంప్ సంబంధించి వెల్డింగ్ అయితే చేపిస్తున్నాను చూడండి ఇక్కడ.
స్ట్రాంగ్గా ఉండే విధంగా ఈ విధంగా వెల్డింగ్ అయితే చేపించుకోవాలి. ఇలా హోల్స్ వేసిన తర్వాత డైరెక్ట్గా మనం కంకర వేస్తే కనుక అంత స్ట్రాంగ్ అయితే ఉండదు. ఈ 4 క్లాంప్స్కి కూడా వెల్డింగ్ చేపించి వాటికి మరలా మనం కంకర అయితే వేస్తాము. ఈ విధానంలో మనం వెల్డింగ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కంక్రీట్ వేసిన తర్వాత కనీసం 1 or 2 days వరకు గ్యాప్ ఇచ్చి తర్వాత ఓపెన్ చేసుకోవడం అయితే మంచిది. 1 డే అయిన తర్వాత అయినా మనం ఓపెన్ చేసుకున్న ప్రాబ్లం అయితే ఉండదు, ఎందుకంటే మనం వెల్డింగ్ చేపించాం కాబట్టి. లేదంటే మనం నార్మల్గా ఎప్పుడు డైరెక్ట్గా మనం బ్రిక్స్ పేర్చి కంకర వేస్తాం కదా, ఆ విధంగా వేస్తే కనుక 2 డేస్ వరకు గ్యాప్ ఇచ్చి తీసుకోవడం అయితే మంచిది. ఫ్రెండ్స్, అయితే ఈ గేట్ల కాస్ట్ వచ్చేసి 300 రూపీస్ నుంచి 500 రూపీస్ వరకు 1 ఫీట్కి తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. వెల్లర్ సంబంధించి, ఇంకా రేకుల షెడ్లకు సంబంధించి, ఏమైనా మెటల్ రైలింగ్ సంబంధించి, విండోస్ సంబంధించిన షట్రాలు సంబంధించి, ఇంకా ఎటువంటి గేట్లు చేయించుకోవాలనుకున్నా కానీ మీరు ఇక్కడ నెంబర్ అయితే ఇస్తాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఓపెన్ gate ఉంది కదా, ఓపెన్ gate కూడా వెల్డింగ్ అయితే చేపిస్తున్నాను చూడండి. సైడ్ క్లాంప్లకి వెల్డింగ్ చేపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అయితే మనం ఫిల్లర్ వేసుకోవడం చాలా అయితే మంచిది. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఈ విధంగా పైప్ అయితే యూజ్ చేసుకోవాలి. ఈ పైపును కూడా మనం ప్రైమర్ వేసి పెయింట్ వేసి కాపాడుకుంటూ ఉండాలి, లేదంటే తుప్పు పట్టే అవకాశం అయితే ఉంటాయి. ఈ మొత్తం కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈ గేట్లన్నీ మెజర్మెంట్లన్నీ పర్ఫెక్ట్గా సెట్ చేసిన తర్వాత వెల్డింగ్ చేపించాము. వెల్డింగ్ చేపించిన తర్వాత ఇక్కడ కంక్రీట్ కూడా పోయటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూడవచ్చు, గ్యాప్ లేకుండా పిల్లర్ అయితే క్లోజ్ చేసుకోవాలి. అలాగే gate కిందిన హైట్ కూడా మీరు చూడొచ్చు, ఒక 3 ఇంచెస్ పైకి అయితే పెట్టుకోవాలి. కింద మనం ఫ్లోర్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా మనకి సరిపోతుంది. నెక్స్ట్ నేను వీటిని ఓపెన్ చేస్తున్నాను. ఒక 2 డేస్ తర్వాత ఓపెన్ చేయడం జరుగుతుంది. మనం నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చు, ఇప్పుడైనా చేసుకోవచ్చు. మనం ఇప్పుడు గేట్లు పర్ఫెక్ట్గా మనం సెట్ చేస్తున్నామంటే కనుక బ్యాక్ సైడ్ గడే ఉంటుంది కదా, అది ఫ్రీగా వచ్చి వెళ్తుందంటే కనుక అది మనం పర్ఫెక్ట్గా గేట్లు సెట్ చేసినట్లు లెక్క అనమాట. నెక్స్ట్ ఓపెన్ gate కూడా ఓపెన్ చేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మనం తక్కువ టైంలోనే స్ట్రాంగ్గా ఉండే విధంగా గేట్లు అయితే సెట్ చేసుకోవచ్చు. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మరలా మేము ప్లాస్టింగ్ చేసి ఎలివేషన్ చేయడం జరిగింది ఈ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి. ఆ వీడియో నేను ఆల్రెడీ చేశాను, చూడకపోతే కనుక చివరిలో ఎండ్ స్క్రీన్లు ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.